అండి, welcome back to umasilks 9866 అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? బట్ ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనకి నేను శారీస్ అయితే చూపించట్లేదండి. మంచి న్యూ ట్రెండింగ్ ఐటమ్ లెహంగాస్ అయితే చూపిస్తున్నాను. పిల్లలకి లెహంగాస్ అయితే న్యూ ట్రెండింగ్ కలెక్షన్లో లెహంగాస్ అయితే వచ్చేయండి. లెహంగాస్ అయితే కలెక్షన్ ఈరోజు చూపించుతున్నాను. బట్ లెహంగాస్ చూసాక ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయండి లెహంగాస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. హెవీ థ్రెడ్ వర్క్లో మనకి మంచి కుందన్ వర్క్ థ్రెడ్ వర్క్లో లెహంగాస్ అండి. ఇది వచ్చేసి అయితే మనకి టాప్ వచ్చేసి అయితే ఇలా అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 15 ఇయర్స్ నుండి ఎబో ఎవరికైనా కూడా యూజ్ అవుతుందండి. 15 ఇయర్స్ ఎబో పిల్లలకి ఎవరికైనా కూడా ఈ లెహంగాస్ యూజ్ అవుతుందండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే నార్మల్గా కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకుంటే సరిపోతుంది. చాలా చాలా హెవీగా ఉంటుంది డ్రెస్ వచ్చేసి అయితే లెహంగా సూపర్గా ఉంటుందండి. బట్ హ్యాండ్స్ కూడా మనకి వచ్చేస్తాయండి. ఇలా హ్యాండ్స్ కూడా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం చాలా హెవీగా ఉంటుందండి. సూపర్గా ఉంటుంది చూడండి లెహంగా వచ్చేసి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఓకేనా, మంచి స్పేస్ సిల్క్లో అయితే వస్తుంది మేడం. ఈ లెహంగా అయితే మనకి మంచి స్పేస్ సిల్క్లో అయితే వస్తుంది. ఇలా అయితే వస్తుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. పైన మనకి ఫుల్ హెవీ వర్క్ అయితే ఉంటుంది. స్కర్ట్ వచ్చేసి అయితే ఇలా ఉంటుందండి మనకి. స్కర్ట్ ఫుల్ గేరాతో స్కర్ట్ అయితే ఇలా ఉంటుంది చూడండి. స్పేస్ సిల్క్లో మనకి ఇక్కడైతే ఇలా అయితే వస్తుంది. టోటల్గా లోపల can can కూడా ఉంది చూడండి మనకి. ఇలా can can కూడా వచ్చిందండి లోపల. ఓకేనా, చాలా చాలా బాగుంటుంది. స్కర్ట్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది, పైన వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉందండి డ్రెస్ వచ్చేసి అయితే ఇలా మనకి. ఇది వచ్చేసి ఇది బ్లౌజ్, ప్లెయిన్ స్కర్ట్ అండి. బ్లౌజ్ మాత్రం హెవీ ఉందండి. ప్లెయిన్ స్కర్ట్కి హెవీ బ్లౌజ్. ఓకేనా, చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఫెస్టివల్కి మాత్రం మనకి సద్దుల బతుకమ్మకి ఈ డ్రెస్ అనేది చాలా చాలా బాగుంటుంది ఇలా. ఓకేనా, దుప్పట కూడా వస్తుంది ఫ్రెండ్స్, దుప్పట కూడా వస్తుందండి. దీనికి దుప్పట కూడా అయితే వస్తుంది ఇలా మనకి. దుప్పట కూడా మనకి ఇలా స్కర్ట్ డిజైన్లోనే దుప్పట కూడా అయితే వస్తుంది. చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి అయితే మనకి 15 ఇయర్స్ ఎబో ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది. డ్రెస్ వచ్చేసి అయితే చాలా బాగుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది మన దగ్గర. కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను నేను మీకు. ఇలా ఇది దుప్పట.
ఇది దుప్పటా ఫ్రెండ్స్. ఓకేనా? Skirt, top, next dupatta. Dress వచ్చేసి అయితే చాలా హెవీగా ఉందండి, చాలా బాగుంటుంది. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ఇందులో వచ్చేసి అయితే మనకి లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. దీంట్లో కలర్ చార్ట్ చూపించేస్తున్నా చూడండి ఒకసారి. కలర్ చార్ట్ అయితే చూపించేస్తున్నాను. నెక్స్ట్ వన్ కలర్ మంచి maroon colour combination. Next one colour వచ్చేసి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో సేమ్ మన ఎగ్జాక్ట్లీ డ్రెస్ అయితే అలాగే ఉంటుంది. నెక్స్ట్ వన్ మనకి కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీటి దుప్పటా, స్కర్ట్. ఓకేనా? మెరూన్ కలర్ ఇలా అయితే వస్తుంది. కలర్ చార్ట్ మాత్రం 3 కలర్ చార్ట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇందులో జస్ట్ 3 కలర్ చార్ట్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మనకి మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉందండి. పికాక్ బ్లూ, ఇలా మంచి పికాక్ బ్లూ, ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి అయితే చాలా హెవీగా ఉందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. సూపర్గా ఉంది మేడం. ఇది వచ్చేసి అయితే మనకి స్కర్ట్, ఇది వచ్చేసి అయితే మనకి దుప్పట. స్కర్ట్ are dupatta రెండు కూడా ఉంటాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇది టాప్, ఇది టాప్ అండి. ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి అయితే. ఇందులో వచ్చేసి అయితే మన దగ్గర 3 కలర్ ఆప్షన్ అయితే ఉందండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ అయితే ఉందండి. సేమ్ డ్రెస్సెస్లోనే ఇంకొక డిజైన్ అవైలబుల్లో ఉందండి. సేమ్ లెహంగా టైప్లోనే నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్లో అయితే ఇది టాప్ అండి. ఇది top light pink colour combination, baby pink colour combination. ఇందాక చూపించింది అయితే మనకి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి అయితే లైట్ పింక్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్లో మనకి లైట్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. ఇది టాపు, నెక్స్ట్ ఇది బాటమ్ స్కర్ట్. ఇది స్కర్ట్ అండి. ఇది స్కర్ట్. ఓకేనా? ఇది స్కర్ట్. చాలా గేరా ఉంటుందండి. గేరా కూడా చాలానే ఉంటుంది. లోపల can can కూడా వస్తుంది మనకి. ఇది స్కర్ట్, ఇది టాప్. ఓకేనా? ఇది స్కర్ట్, ఇది టాపు. దుపట్టా కూడా అవైలబుల్లో ఉందండి. దుపట్టా కూడా అయితే వస్తుంది. ఓకేనా? దీంట్లో కూడా మన దగ్గర 3 కలర్ చార్ట్ అయితే అవైలబుల్లో ఉందండి. దీంట్లో వచ్చేసి కూడా మన దగ్గర 3 కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. జస్ట్ దీంట్లో కూడా 3 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లావెండర్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. లావెండర్ కలర్ కాంబినేషన్ మంచి హెవీ లెహంగా అండి. చాలా చాలా బాగుంది మేడం. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సూపర్గా ఉందండి. స్కర్ట్, టాపు, ఇది టాపు. నెక్స్ట్ వచ్చేసి ఇది దుప్పట. ఓకేనా? లావెండర్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి మనకి లైట్ గ్రీన్, బ్లూ గ్రీన్ ఇలా చూడండి. సైజ్ మాత్రం చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా వస్తాయండి. ప్రతి దానికి మనకి హ్యాండ్స్ అయితే వస్తుంది ఇలా. ప్రతి దానికి లోపల హ్యాండ్స్ అయితే ఉంటుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళకైనా కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు, సన్నగా ఉన్న వాళ్ళకైనా కూడా ఆల్ట్రేషన్ చేయించుకోవచ్చు. చాలా చాలా బాగుందండి డ్రెస్ వచ్చేసి. ఇది స్కర్ట్ మేడం, ఇది స్కర్ట్ అండి. ఇది టాపు, ఇది టాపు. నెక్స్ట్ ఇది మనకి దుప్పట. దుప్పట ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. హ్యాపీగా మనం పేరప్ చేయొచ్చు. చాలా హెవీగా అయితే ఉంటుంది. టాప్ కూడా చాలా హెవీగా ఉందండి. జస్ట్ మన దగ్గర 6 కలర్ చార్ట్ అయితే ఉందండి. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి జస్ట్ మనకి 1800 ఫ్రీ షిప్పింగ్ అండి. 1800 free shipping all over India. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. నెంబర్ అయితే పిన్ చేసేస్తాను. బట్ డ్రెస్సెస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. All over India free shipping ఉంది madam. Just 1800 free shipping madam. 1800 free shipping all over India. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. 988328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా friends? All over India free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. సూపర్ డూపర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి అయితే చాలా బాగుంది. మంచి ట్రెండింగ్ కలెక్షన్ మేడం. ఓకేనా? కలర్ఫుల్గా ఉన్నాయండి టాప్స్, డ్రెస్సెస్ వచ్చేసి అయితే. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you for watching అండి. బాయ్.